భారత మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కర్త manmohan singh కన్ను మూసిన సంగతి తెలిసిందే. ఆయన మరణంతో పాకిస్తాన్లోని ఓ గ్రామం కూడా తల్లడిల్లిపోయింది. అసలు మన్మోహన్ సింగ్కు పాకిస్తాన్కు సంబంధం ఏంటి? భౌగోళికంగా చూసుకుంటే ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న ఓ గ్రామంలోనే మన్మోహన్ జన్మించారు. పాక్లోని పంజాబ్లో ఉన్న చక్వాల్ జిల్లాలోని గాహ్ అనే గ్రామంలో మన్మోహన్ జన్మించారు. నిజానికి ఒకప్పుడు ఇది కూడా భారతదేశమే. దేశ స్వతంత్ర ఉద్యమం సమయంలో పాకిస్తాన్ అనే కొత్త దేశం ఏర్పడి పంజాబ్ జిల్లాలోని ఈ ప్రాంతం పాకిస్తాన్లో కలిసింది. అప్పట్లో మన్మోహన్ తల్లిదండ్రులు డ్రై ఫ్రూట్స్ వ్యాపారం చేసేవాళ్ళు. భారత్లో ఆ వ్యాపారం లాభసాటిగా ఉంటుందని భావించి తమ గ్రామం, జిల్లా వదిలేసి అమృత్సర్కు వలస వచ్చేశారు. ఇప్పటికీ గెహ్ గ్రామంలో మన్మోహన్ వంశానికి చెందిన ఆనవాళ్లు ఉన్నాయి. గెహ్ నడుబొడ్డున మన్మోహన్ తల్లిదండ్రుల ఇల్లు ఉండేది. అయితే అది ఇప్పుడు నేలమట్టమైంది. కేవలం అక్కడ ఖాళీ ప్రదేశం మాత్రమే ఉంది. కానీ చుట్టూ ఉన్న ప్రహరీ గోడ మాత్రం అలానే ఉంది. ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న గెహ్ గ్రామంలోనే చిన్నప్పుడు మన్మోహన్ చదువుకున్నారు. ఇప్పుడైనా ఇల్లు అక్కడ లేకపోయినా ఆయన చదివిన స్కూల్ ఉంది. అంతేకాదు, ఆ పాఠశాలలో మన్మోహన్కు చెందిన అడ్మిషన్ కార్డు, మార్కుల జాబితా, అటెండెన్స్ రిజిస్టర్ కూడా ఉండటం విశేషం. ఈ స్కూల్లో మన్మోహన్ నాలుగో తరగతి వరకు చదువుకున్నారు. అప్పట్లో ఇక్కడ నాలుగో తరగతి వరకే ఉండేది. ఆయన చదివిన నాలుగు తరగతుల మార్కుల షీట్లు ఇంకా ఆ స్కూల్లోనే ఉన్నాయి. వీటిని వాళ్ళు ఆస్తిగా భావిస్తారు. తరతరాలుగా ఆ పేపర్స్ను భద్రపరుస్తున్నామని ఆ పాఠశాల ఉపాధ్యాయులు చెబుతున్నారు. చిన్నప్పటి జ్ఞాపకాల్ని ఎవరు మర్చిపోతారు చెప్పండి? మన్మోహన్ కూడా తను పుట్టిన గ్రామాన్ని మర్చిపోలేదు. ఎన్నో సందర్భాల్లో తన ఊరు గురించి ఆయన చెప్పుకున్నారు. గాహ్లో మన్మోహన్ ఉన్న ఇంటికి ఆనుకొని మసీదు ఉండేది. పేరుకి సిక్కు అయినప్పటికీ నమాజ్తోనే లేచేవారు మన్మోహన్. అందుకే ఆయన ఎప్పుడూ హిందూ ముస్లిం అనే తేడా చూడలేదు. తనను రోజు నిద్రలేపిన మసీదుకు ఏదైనా చేయాలి అనుకున్నారు మన్మోహన్. తన గ్రామంలో పొద్దున్నే నమాజ్ కోసం వెళ్లే ముస్లిం సోదరులు చన్నీళ్లతో ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకొని మసీదులో గీజర్ ఏర్పాటు చేశారు. నిజానికి ఆ ఊరిలో మూడు మసీదులున్నాయి. అందుకే మూడు గీజర్లు ఏర్పాటు చేయించారు. భారత్ నుంచి పంపించిన ఆ మూడు గీజర్లు ఇప్పటికీ ఆ మసీదులో సేవలందిస్తున్నాయి. మన్మోహన్ సింగ్ను గుర్తు చేస్తున్నాయి. ఇక తొలిసారి భారత ప్రధానిగా manmohan singh ప్రమాణ స్వీకారం చేయడంతోనే గాహ్ గ్రామం రూపురేఖలు మారిపోయాయి. మన్మోహన్ ప్రధానమంత్రి అయిన వెంటనే పాక్ ప్రభుత్వం గాహ్ గ్రామంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసింది. ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా హై స్కూల్ నిర్మించింది. అబ్బాయిలకి హై స్కూల్ వచ్చింది. గ్రామంలో హాస్పిటల్, పశు వైద్యశాల కూడా నిర్మించారు. ముఖ్య పట్టణమైన బలాస్కర్ నుంచి గాహ్ వరకు రెండు వరుసల రోడ్డు వేశారు. ఇలా చాలా పనులు జరిగాయి. ఇదంతా మన్మోహన్ చలవే. అందుకే మన్మోహన్ తన స్వగ్రామాన్ని సందర్శించాలని ఆ గ్రామస్తులు కోరుకున్నారు.
ఆయన వస్తే సన్మానం చేయాలనుకున్నారు, కానీ అది నెరవేరలేదు. నిజానికి మన్మోహన్ సింగ్కు కూడా తన స్వగ్రామాన్ని సందర్శించాలి అని ఉండేది. ప్రధానిగా మారకముందు బిజీ షెడ్యూల్ వల్ల వెళ్ళలేకపోయారు. ప్రధానిగా ఉన్న కాలంలో భద్రతా కారణాల వల్ల సాధ్యం కాలేదు. ఇప్పుడు ఆయన ఈ లోకంలోనే లేరు. ఆయన్ను కడసారి చూసేందుకు గహ్ గ్రామ ప్రజలు కొంతమంది ప్రయత్నించారు. అయితే రెండు దేశాల మధ్య ఉన్న సంక్లిష్ట సమస్యలు, నిబంధనల కారణంగా అది సాధ్యం కాలేదంటూ బాధపడ్డారు గ్రామస్తులు. అందుకే మన్మోహన్ ఆత్మకు శాంతి చేకూరాలంటూ గహ్ ప్రజలు ప్రార్థనలు నిర్వహించారు. ఓ మహానుభావుడు మన మధ్య ఉన్నప్పుడు లోకం అతన్ని పెద్దగా పట్టించుకోదు. అతడు ఈ లోకాన్ని వీడి వెళ్ళినప్పుడు అతడి గొప్పతనాన్ని గుర్తించాల్సిన పని లేదు. ఎందుకంటే అప్పటికే అతడు చేత సృష్టించి ఉంటాడు. మన్మోహన్ విషయంలో జరిగిందదే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.